దేవుని తో ప్రతి దినం అక్టోబర్ ఇరవయో తారీఖు. సాధు సుందర్ సింగ్ క్రైస్తవ కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి కాదు. అతడు పంజాబ్ దేశంలో పుట్టిన సిక్కు మతస్థుడు. ఒకరోజు కొంతమంది అతడు చదువుకుంటున్న స్కూల్లో బైబిల్ను పంచిపెడుతుంటే తాను కూడా ఒక బైబిల్ను తీసుకొని ఇంటికి వచ్చాడట. తన కుమారుని చేతిలో బైబిల్ను చూసిన వాళ్ళ నాన్న, ఒరే మన ఇంట్లోకి బైబిల్ను తీసుకుని వచ్చావేంట్రా అని కోపడ్డాడంట. ఏమిటో కొంతమందికి బైబిల్ను చూస్తే ఎక్కడ లేని కోపం తన్నుకొని వస్తుంది. వాక్యానికి సంబంధించిన కరపత్రాలు ఇచ్చినా, క్రీస్తు గురించి మాట్లాడినా కోపంతో ఊగిపోతూ ఉంటారు. అసలు వీరికి క్రీస్తు అంటే ఎందుకంత కోపం? క్రీస్తును ద్వేషించడానికి, దూషించడానికి కనీసం ఒక కారణమైనా చెప్పగలరా? ఆయన జన్మలో పాపం లేనివాడు, క్రియల్లో పాపం లేనివాడు, పాపులతో స్నేహితునిగా మెలిగాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు, చనిపోయిన వారిని సైతం మాట మాత్రం సెలవిచ్చి లేవనెత్తాడు. పాపిష్టి మనిషి కోసం పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకు వచ్చాడు. పాపిష్టి మనిషి చేసిన పాపిష్టి క్రియలను బట్టి ఆ పాపిష్టి మనిషికి రావాల్సిన శిక్ష అంతటిని తన మీద వేసుకున్నాడు. శిరస్సు మీద గాయం, చేతులలో గాయం, కాళ్లలో గాయం, శరీరమంతా గాయం, ఎక్కడ చూసినా గాయమే. ఎందుకోసం? ఎవరి కోసం? మన కోసమే కదా. నీవు నేను చేసిన పాపములను బట్టి తన్ను తాను బలిపశువుగా అప్పగించుకున్నాడు. రక్తం చిందించబడకుండా పాపమునకు విరుగుడు లేదన్నది జగమెరిగిన సత్యం. నీవు నేను చేసిన పాపములకు విరుగుడుగా తాను రక్తం చిందించడానికి భూమి మీద దైవ కుమారునిగా జన్మించి నీ నా పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా సిలువను మోసుకుంటూ అదే సిలువ మీద నువ్వు నేను మరణించవలసి ఉండగా మన స్థానంలో తాను మరణించి బలియాగం చేశాడు. మన కోసం మన స్థానంలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మరణమును సమాధిని జయించి తిరిగి లేచాడు. తనను అంగీకరించిన వారికి పాప క్షమాపణను, పరలోక భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. యేసు అంటే మాకు గిట్టదండి, బైబుల్ అన్నా ఏసన్నా మాకు అసలు ఇష్టం ఉండదండి అని అంటూ ఉంటారు చాలామంది. మీరు యేసును ద్వేషించడానికి ఒక కారణం చెప్పగలరా? ఆయన అతి పరిశుద్ధుడు.
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరం లేనివాడు, పేదవారిని ప్రేమించినవాడు, దయాదాక్షిణ్యములను చూపించినవాడు, ప్రేమామయుడు. అటువంటి ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు నీకు ఎందుకు కష్టమైపోయాడు? ఎందుకు ఇష్టం కాకుండా పోయాడు? ఒక కారణం చూపించగలరా? తమ పిల్లలు పనికి మాలిన నవలలు ఇంటికి తీసుకొస్తే ఏమీ అనడం లేదు, కానీ చేతిలో బైబుల్తో వస్తే మాత్రం తమకు ఇష్టం వచ్చినట్టుగా కొట్టే తల్లిదండ్రులు అనేక మంది ఉన్నారు. ఇన్ ఇదిగో నీవు ఎవరివైనా ఇష్టపడు, కానీ క్రీస్తును మాత్రం ఇష్టపడడానికి వీల్లేదు. ఆ క్రీస్తుకు సంబంధించిన బైబిల్ మాత్రం చదవడానికి వీల్లేదు అని అంటారు. ఎందుకు? ఆయన ఏ తప్పు చేశాడని, ఆయనలో ఏ నేరం ఉందని ఆయన నమ్మడానికి వీల్లేదని చెప్తున్నారు? ఒక వ్యక్తిని ద్వేషించాలన్నా, అతన్ని కాదని అనాలన్నా దానికి ఒక కారణం కావాలి. యేసును ద్వేషిస్తున్నావా? అయితే కారణం ఏంటి? కారణం చెప్పలేకపోతున్నావా? అయితే ఈరోజు ఒక సత్యం గ్రహించు. ఆయన నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడు, ప్రాణంగా ప్రేమిస్తున్నవాడు, ప్రార్థిస్తే జవాబిచ్చే దేవుడు. జవాబు ఇవ్వడమే కాదు, తన కుమారునిగా లేదా కుమార్తెగా అంగీకరించి ఈ లోకయాత్రను ముగించిన తరువాత పరలోకంలో యుగయుగములు ఆయనతో పాటు నిత్యము జీవించే భాగ్యమును మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజే ఆ ప్రేమను కలిగిన దేవుణ్ణి మీ హృదయంలోనికి ఆహ్వానిస్తావా? హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాల్లో ఈ రీతిగా ఉంది. ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.